Team India star allrounder Hardik Pandya మరో అమ్మాయితో కెమెరాకు చిక్కాడు. తన సతీమణి బాలీవుడ్ బ్యూటీ నటాషా స్టాంకోవిచ్ కు విడాకులిచ్చిన హార్థిక్ పాండ్యా ప్రస్తుతం ఒంటరిగానే ఉంటున్నాడు. కానీ స్టాంకోవిచ్ తో విడాకుల అనంతరం అతను రోజుకో అమ్మాయితో డేటింగ్ చేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. బ్రిటిష్ సింగర్ మోడల్ జాస్మిన్ వాలియాతో హార్థిక్ పాండ్యా డేటింగ్ చేస్తున్నట్లు సోషల్ మీడియా కోడై కూసింది. ఈ ఇద్దరు బీచ్ లో చిల్లైన ఫోటోలు కూడా బయటకు వచ్చాయి. దాంతో జాస్మిన్ వాలియాతో హార్దిక్ డేటింగ్ నిజమేనని అంతా అనుకున్నారు. ఏమైందో ఏమో తెలియదు కానీ జాస్మిన్ కు గుడ్ బై చెప్పిన హార్థిక్ పాండ్యా మరో అమ్మాయిని లైన్ లో పెట్టినట్లు తెలుస్తోంది. తాజాగా మోడల్ మహికా శర్మతో హార్దిక్ కనిపించడం ఈ వార్తలకు బలం చేకూరుస్తోంది. గత నెలలోనే మహికా శర్మతో హార్థిక్ పాండ్యా ఎఫ్ఐఆర్ పెట్టుకున్నట్లు సోషల్ మీడియా వేదికగా గుసగుసలు వినిపించాయి. ఈ ఇద్దరు ఇన్స్టాలో ఒకరినొకరు ఫాలో చేసుకున్నారని, లైక్ చేసుకున్నారని నెటిజన్లు చెబుతున్నారు. వాటిని నిజం చేసేలా తాజాగా ఈ ఇద్దరు ముంబై విమానాశ్రయంలో కనిపించారు. ఏమాత్రం మొహమాటం లేకుండా ఈ ఇద్దరు చెట్టా పట్టాలేసుకుని విమానాశ్రయంలో కనిపించడం చర్చనీయాంశమైంది. ప్రస్తుతం హార్థిక్ పాండ్యా మహికా శర్మతో డేటింగ్లో ఉన్నాడని పుకార్లు వెలువడుతున్నాయి. గత కొంతకాలంగా ఈ ఇద్దరు రిలేషన్లో ఉన్నారని ప్రచారం జరుగుతోంది. తాజాగా ముంబై విమానాశ్రయంలో హార్థిక్ పాండ్యా, మహికా శర్మ కలిసి కనిపించారు. దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింట వైరల్ గా మారాయి. ఈ వీడియోలపై నెటిజన్లు ఫనీ కామెంట్ చేస్తున్నారు. ఢిల్లీకి చెందిన మహికా శర్మ ఆర్థిక శాస్త్రం, ఫినాన్స్ లో డిగ్రీ పూర్తి చేసింది. ఆ తర్వాత కొన్ని కంపెనీల్లో పనిచేసిన ఆమె ఆ తర్వాత మోడలింగ్ ను కెరియర్ గా ఎంచుకుంది. ర్యాపర్ రాజాతో కలిసి ఓ వీడియో సాంగ్ లో కనిపించిన మహికా శర్మ కొన్ని సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు కూడా చేసింది. అందాల పోటీల్లో పాల్గొని మిస్ టీన్ నార్త్ ఈస్ట్ టైటిల్ ను గెలుచుకుంది. అసామీ సినిమాలతో పాటు హిందీ టీవీ సీరియల్స్, వెబ్ సిరీస్ లో కూడా నటించింది.